జూన్ 4వ తేదీ దేశమే మనల్ని చూడబోతోంది. ఒక రీసౌండ్ ఇచ్చే విజయం దక్కబోతోంది. 22కు మించి ఎంపీ సీట్లు గెలవబోతున్నాం. 151 సీట్లకు మించి మరీ ఎమ్మెల్యే సీట్లు మనం గెలవబోతూ ఉన్నాం అని జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలు ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ ఒక మూడ్నే మార్చేశాయని చెప్పొచ్చు. అండ్ తెలుగుదేశం పార్టీ వాళ్ళ వెనకున్నటువంటి కొన్ని బెట్టింగ్ ముఠ, వీళ్ళు నడుపుతున్నటువంటి ప్రాపగండా ఏదైతే ఉందో పోలింగ్ రోజు ఆ మరుసటి రోజు ఆ ప్రాపగండా ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానుల్లో ఒక రకమైనటువంటి నిస్తేజం నింపుకోవడానికి కారణమైంది. సో ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు వాళ్ళలో ఎక్కలేని ఉత్సాహాన్ని ఇచ్చాయి. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా ధైర్యంగా, చాలా కాన్ఫిడెంట్గా, కంప్లీట్ ఆత్మవిశ్వాసంతో చేసినటువంటి కమెంట్స్ ఇవి. ప్రభుత్వం ఖచ్చితంగా కొనసాగబోతుంది, మెరుగైన పాలన, మరింత సుపరిపాలన అందించబోతూ ఉన్నాము అని. జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ధీమాగా ఉంటే అటువైపు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ కానీ, లేదు షర్మిల కానీ ఎవ్వరూ కూడా, అంటే ఒక్క ముఖ్య నాయకుడు కూడా బయటకు వచ్చి ఫస్ట్లో ఏదో పోలింగ్ జరిగిన రోజు ఆ మరుసటి రోజు ఆ రాత్రి వరకు హడావిడి చేశారు. కానీ ఆ తర్వాత ఒక్కరంటే ఒక్కరు కూడా వచ్చి అదిగో మాకు ఇన్ని సీట్లు వస్తాయి, మేము ఇంత గెలవబోతున్నాం, మాకు ప్రజలు ఓట్లేశారు, ప్రజల కృతజ్ఞతలు, ఎక్కడే కూడా మాట వరుస కూడా మొహమాటానికి కూడా కనపడలేదు. ఎందుకంటారు? మొహమాటానికి కూడా కనపడలేదు ఎక్కడే కూడా. మాయమైపోయారు. ఎవ్వరూ ఒక స్టేట్మెంట్ కూడా ఇస్తలేరు. ఒక్క స్టేట్మెంట్ కూడా ఎవరూ ఇస్తలేరు. ఏంటి రీజన్? ఓటమి ఆవాహించేసిందా? పోలింగ్ సరళి, పెరిగిన ఓట్ల శాతం, పాజిటివ్ ఓటుతో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు వెళ్ళి ఉండడం, మహిళా ఓటర్లు ఎక్కువ మంది క్యూలైన్లో నిలబడి ఓట్లు వేయడం, అర్ధరాత్రి 2 గంటల వరకు కూడా ఓట్లు వేయడం, ఇవన్నీ కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి గారి అనుకూల ఓటే, మన పాచికలేమీ పారలేదు అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చారా? అందుకే కంప్లీట్గా మౌనాన్ని ఆశ్రయించారా? కనీసం వాళ్ళ క్యాడర్లో ఉత్సాహాన్ని నింపడం కోసమైనా మనకి ఇన్ని సీట్లు రాబోతున్నాయని చెప్పి చెప్పలేకపోతున్నారా? ఒకవేళ మనం ఒక స్టేట్మెంట్ ఇచ్చినా మరో 14-15 రోజుల్లో, ఒక 2 వారాల్లో అది మళ్ళీ బూమరాంగ్ కాబోతుందని చెప్పి భయపడుతున్నారా? రీజన్ ఏంటో తెలియట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా ధీమాగా ఉంటే వీళ్ళైతే కిమ్ అని కిమ్ కిమ్ అని కూడా అనట్లేదు, చాలా సైలెంట్గా ఉండిపోయారు.